నిన్న నిన్న సాయంకాలం వరకు మన నియోజకవర్గం మొత్తం నెల్లూరు జిల్లాలో కలుస్తుందని వార్తలు వచ్చాయి. చాలా సంతోషపడ్డాం. కానీ ప్రస్తుతం అది మారినట్టుంది. వాకాడు, చిట్టమూరు మండలాల మటుకు తిరుపతిలోనే కంటిన్యూ అవుతాయి. మిగతా మూడు మండలాలు నెల్లూరులో కలుపుతారని ఇప్పుడు ప్రస్తుతం వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు క్యాబినెట్ మీటింగ్ ఉంది, ఫైనల్ డిసిషన్ తీసుకుంటారు. ఎందుకంటే వాకాడు, చిట్టమూరు మండలాల ప్రజలు తిరుపతి కావాలని కోరుతున్నట్టుగా తెలిసింది. ఆ కారణం చేత వాళ్ళు తిరుపతిలో ఆ రెండు మండలాలు కలుపుతున్నట్టు, ఈ మూడు మండలాలు నెల్లూరు కలుపుతున్నట్టు తెలిసింది. ఏది ఏమై ఏమైనా సరే గూడూరు మండలం, చిల్లకూరు మండలం, తర్వాత కోట మండలం, ఈ మూడు మండలాలకి మనం కోరుకున్న విధంగా మనం నెల్లూరులో కలపడం జరిగింది. సో మా జేఏసీ తరఫున, మన అందరి తరఫున, నా తరఫున మన సునీల్ ఎమ్మెల్యే సునీల్ గారికి, అదేవిధంగా ప్రస్తుతం మన సీఎం అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, వారి కుమారుడు లోకేష్ గారికి మా జేఏసీ తరఫున, నా తరఫున, అందరి తరఫున, గూడూరు ప్రజల తరఫున ధన్యవాదాలు చెప్తూ వన్స్ అగైన్ వాళ్ళందరికీ thank you very much.
రోజుల క్రితం గూడూరు నియోజకవర్గంలోని ఐదు మండలాలను నెల్లూరు జిల్లాలో కలిపేస్తున్నట్లు వార్తలు వచ్చాయి. అన్ని టీవీ ఛానల్లో, అన్ని వార్తాపత్రికల్లో చదివాం, చూసాం. అకస్మాత్తుగా ఈరోజు ఉదయం మళ్ళీ మన నియోజకవర్గంలోని రెండు మండలాలు తిరుపతికి వెళ్తున్నట్టు బహుశా ఒకటి రెండు పత్రికల్లో వచ్చింది. మన నియోజకవర్గంలోని రెండు మండలాలు మనకు కాకుండా వేరే జిల్లాకి వెళ్ళడం చాలా బాధాకరం. దీన్ని విడగొట్టడం కూడా సమంజసం కాదు. గూడూరు నియోజకవర్గంలోని అన్ని మండలాలను నెల్లూరు జిల్లాలో కలిపితేనే బాగుంటుంది. పాలకులు ఆలోచించి ఆ దిశగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. ఎందుకంటే ఎన్నో ఏళ్ళుగా మనమంతా కలిసిమెలిసి ఉన్నాం. ఈరోజు రెండు మండలాలు వేరే జిల్లాలో, మూడు మండలాలు వేరే జిల్లాలో వెళ్ళడం పరిపాలనా వ్యవహారాలకు కూడా కష్టతరంగా మారుతుంది. దీన్ని పాలకులు గమనంలో ఉంచుకోవాలి. గత ఇరవై మూడు రోజులుగా గూడూరు పట్టణంలోని టవర్ క్లాక్ సెంటర్లో పార్టీలకు అతీతంగా జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరులో కలపాలని చెప్పేసి చాలా పోరాటాలు, దీక్షలు చేస్తూ వచ్చాం. అందులో రెండు మండలాల్ని పోగొట్టుకోం. ఎట్టి పరిస్థితుల్లోనూ పాలకులు స్పందించి అన్ని మండలాలు, నియోజకవర్గంలోని అన్ని మండలాలు జిల్లాలో కలపాలని, నెల్లూరు జిల్లాలోనే ఉంచాలని మేము ఈ ప్రభుత్వానికి మన జేఏసీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు మా జేఏసీ తరఫున ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వాలైనా కూడా ప్రజల అభిష్టం మేరకే పరిపాలన సాగించాల్సి ఉంటుంది. గూడూరు ప్రజలందరూ కూడా గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరులో కలపమని ఇరవై మూడు రోజులుగా జేఏసీ ఆధ్వర్యంలో నాన్ పొలిటికల్ జేఏసీ ఏర్పడి ఆధ్వర్యంలో చేయడం జరిగింది. దానికి అనుగుణంగానే అనుగుణంగానే ప్రభుత్వం కూడా స్పందించి ప్రజల యొక్క కోరికను, వారి యొక్క ఆకాంక్షను మన్నిస్తూ గూడూరుని నెల్లూరులో కలిపేందుకు నిర్ణయం తీసుకున్నందుకు జేఏసీ పక్షాన ప్రభుత్వానికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారి కృషి కూడా మాటల్లో చెప్పలేంది. వారికి కూడా జేఏసీ తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. వర్ధిల్లాలి జేఏసీ, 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 వర్ధిల్లాలి జేఏసీ.